నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి మంత్రి చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన, అప్పట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి vidadala Rajini మీద తీవ్రమైన ఆరోపణలు రోజుకొకటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. అంటే సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ గతంలో వచ్చిన ఆరోపణల్ని ఇంతవరకు విచారించలేదు. ఎందుకు విచారించలేదు అనేది మనకు అర్థం కాదు. కూటమి ప్రభుత్వం వాళ్ళ ధోరణి మనం ఒకసారి చూసినట్టయితే, మహిళ కదా ఎందుకు విచారించటం అని అయ్యుండొచ్చా, బీసీ నేత కదా మళ్ళీ విచారిస్తే ఏమన్నా నెగిటివిటీ వస్తుందని అయ్యుండొచ్చా? మరి అలాగనుకుంటే vidadala Rajini మీద నాన్ స్టాపబుల్ అన్స్టాపబుల్గా ఎలిగేషన్స్ ఆరోపణలు వస్తూ ఉంటే ఎంతకాలం వెయిట్ చేస్తారు? అదేవిధంగా రోజా ఆడుదాం ఆంధ్ర స్కామ్లో నిరూపించబడినప్పటికీ, ప్రాథమిక విచారణలో తేలినప్పటికీ ఆమె మీద కూడా ఏ విధమైన చర్యలు తీసుకోకపోవటం, అదేవిధంగా పేర్ని నాని వైఫ్ జయసుధ మీద మరి పీడిఎస్ రైస్ కేసు విషయం కూడా ఇంతవరకు చర్యలు తీసుకోకపోవటం, మరి ఆడవాళ్ళు అయితే చర్యలు తీసుకోకూడదా, బీసీ వర్గం అయితే చర్యలు తీసుకోకూడదా, ఎందుకు చర్యలు తీసుకోలేదో తెలియలేదు. అయితే ఇప్పటికీ విడుదల రాజీ vidadala Rajini మాజీ మంత్రి వర్యుల మీద రెండు రకాలమైన ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నారు vidadala Rajini. ఒకటి, ఆమెని చిలకలూరుపేట స్థానాన్ని నుంచి తప్పించి రేపల్లె స్థానానికి మరి జగన్ రెడ్డి గారు మారుస్తున్నట్టుగా ఒక వార్త వెలుగులోకి వచ్చింది. దాన్ని vidadala Rajini యాక్సెప్ట్ చేయకుండా నిరాకరిస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. vidadala Rajini నేపథ్యం ఒక్కసారి చూసినట్టయితే వాళ్ళు యాక్చువల్గా యుఎస్లో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని బిజినెస్లో సెటిల్ అయినటువంటి ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. అయితే బ్యాక్ ఇండియాకు వచ్చిన తర్వాత చిలకలూరుపేట ప్రాంతానికి చెందిన బీసీ సామాజిక వర్గానికి చెందిన vidadala Rajini అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో వైజాగ్లో మహానాడు జరిగినప్పుడు అప్పుడు ఆమె మాట్లాడిన మాటలు అందరినీ ఆకర్షించినాయి. మరి ఈరోజు ఆమె ఈ స్థాయిలో ఉన్నాను అంటే చంద్రబాబు నాయుడు గారే స్ఫూర్తి, ఆయన స్టార్ట్ చేసినటువంటి IT రంగంలో నేను ఈ స్థాయికి వచ్చానని ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడింది. ఆ తర్వాత ఆమె తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. సబ్సిక్వెంట్గా చిలకలూరుపేట నియోజకవర్గంలో పత్తిపాటి పుల్లారావు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన ఎలక్షన్లో గెలుపొందిన తర్వాత vidadala Rajini two thousand nineteen ఎలక్షన్కి ముందు అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, మరి వెంటనే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లోనే ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీటు సంపాదించుకోవటం కూడా జరిగిపోయి, సీటు వచ్చిన వెంటనే రెండున్నర సంవత్సరాల్లోనే లేదా రెండు సంవత్సరాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైద్య ఆరోగ్య శాఖ పదవి, మంత్రి పదవి రావటం, చాలా అదృష్టంగా రెండు సంవత్సరాల్లో పార్టీలో జాయిన్ అవటం లేదా మూడు సంవత్సరాల్లో రాజకీయాలకు రావటం, రెండు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయిన వెంటనే మినిస్టర్ అవటం అనేది చకచక జరిగిపోయినాయి. ఈ విధంగా గ్రాఫ్ ఉన్నటువంటి vidadala Rajini మరి అప్పట్లో మంత్రిగా ఉన్నప్పుడే చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు మంత్రి పదవి పోయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత vidadala Rajini మీద ఆరోపణలు తీవ్ర స్థాయిలో వెల్లువెత్తుతూ ఉన్నాయి. అంటే డిజిటల్ బుక్లో కూడా vidadala Rajini మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్టార్ట్ చేసిన డిజిటల్ బుక్లోనే vidadala Rajini మీద నవర నవ నవతరం పార్టీ ప్రెసిడెంట్ లావు సుబ్రహ్మణ్యం అనే అతను డిజిటల్ యాప్లో vidadala Rajini మీద ఫస్ట్ కేసు నమోదు చేశారు. వాళ్ళ పార్టీ డిజిటల్ యాప్లోనే ఆమె ఈ నవతరం పార్టీకి సంబంధించిన ఆ వ్యక్తి లావు సుబ్రహ్మణ్యం ఇంటిని, కారుని, ఆఫీసుని విధ్వంసం చేసేసింది, ఐదు కోట్లు ఇవన్నీ దొబ్బేసింది అని చెప్పి రకరకాల కంప్లైంట్ ఈయన ఇవ్వటం, అది ప్రెస్ మీడియాలో రావటం జరిగింది. మరి ఈ vidadala Rajini మీద రేపల్లె నియోజకవర్గానికి పంపించాలని డిసైడ్ చేసుకున్నారు. అప్పట్లో మొన్న ఎలక్షన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో చిలకలూరుపేట నుంచి ఆమె ఓడిపోయిన తర్వాత, ఆమె సారీ గుంటూరు వెస్ట్ నుంచి ఓడిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి చిలకలూరుపేటలోనే ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో రేపల్లెకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా కూడా అధిష్టానం వాళ్ళ అధిష్టానం చెప్పడం, రేపల్లె ఏమి వద్దంటాం, ఎందుకంటే రేపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొదట్లో మోపిదేవి వెంకటరమణ ఉండే, ఆ తర్వాత ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. సో లాస్ట్ ఎలక్షన్లో గణేష్ అన్న, డాక్టర్ గణేష్ అన్న ఒక వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వటం, ఆయన ఓడిపోవటం, తర్వాత ఆయన క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండటం, మరి ఆ రేపల్లె నియోజకవర్గంలో అనగాని సత్యప్రసాద్ తెలుగుదేశం పార్టీలో మినిస్టర్ అవటం, సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపల్లెలో కొంత వీక్ అవటం, సో నెక్స్ట్ ఎలక్షన్స్లో రేపల్లె నియోజకవర్గంలో బీసీలు, యాదవులు, మత్స్యకారులు, ఈ గౌడసు ఎక్కువ ఉంటారు కాబట్టి బీసీ వర్గానికి చెందిన విడదల రజనీని అక్కడికి పంపించాలని అధిష్టానం ఆలోచించడం, మరి రజనీ నేను ఎక్కడికి వెళ్ళినా చిలకలూరుపేటలోనే ఉంటాను, లాస్ట్ ఎలక్షన్లో కూడా గుంటూరు పంపిస్తే నేను ఓడిపోయాను, నెక్స్ట్ ఎలక్షన్లో చిలకలూరుపేటలోనే ఉంటాను అని మొండికేయటం, అధిష్టానం రేపల్లె పంపించే ప్రయత్నంలో ఉండటం ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. అయితే ఈ మధ్యకాలంలో రీసెంట్గా మరి కొంతమంది ఉద్యోగం ఇస్తాను అని చెప్పి కొంతమంది నిరుద్యోగుల దగ్గర ఐదు కోట్లు మోసం చేసినట్టుగా కూడా vidadala Rajini మీద కంప్లైంట్స్ ప్రెస్ మీడియా ముందు ఎవరైతే మోసపోయారో వాళ్ళు డైరెక్ట్గా మీడియా ముందు చెప్పడం జరిగింది. vidadala Rajini పిఎస్ పిఏగా ఉన్నటువంటి గణేష్ లేదా శ్రీకాంత్ అటువంటి వ్యక్తులకి vidadala Rajini కలిసిన తర్వాతే, మాట్లాడిన తర్వాతే ఐదు కోట్లు ఫార్మసిస్ట్ ఉద్యోగం, కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం, అకౌంట్స్ ఉద్యోగం, ఇటువంటి ఉద్యోగాలన్నీ వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పిస్తానని చెప్పి అంటే ఐదు కోట్లు ఇచ్చి మోసపోయిన వాళ్ళంతా ఫోటోలతో సహా ఆధారాలతో సహా మీడియా ముందుకు ఎక్కారు. సో ఇట్లా ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి మోసం చేసింది ఐదు కోట్లు అయితే గతంలో మనకి గుర్తుంది, చిలకలూరుపేట దగ్గర బాలాజీ స్టోన్ క్రషింగ్ అతని యాజమాన్యం దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తీసుకుందని చెప్పి కూడా ఒక కేసు నమోదైంది. దాని మీద కూడా ఇంతవరకు విడదల రజనీనైతే విచారణ చేయలేదు, కానీ కేసు అయితే నమోదైంది. దీంతో పాటుగా విడదల రజని మాజీ మంత్రి మీద చాలా కేసులు ఉన్నాయి. చిలకలూరుపేటలో మేఘనా బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళ దగ్గర బెదిరించి డబ్బులు తీసుకున్నదన్న ఒక ఆరోపణ అయితే, హైదరాబాద్ అవుట్స్కట్స్లో బటర్ఫ్లై అనే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ వాళ్ళ దగ్గర బెదిరించి పైసలు తీసుకున్నది ఒక ఆరోపణ అయితే, చిలకలూరుపేట ప్రాంతంలో హాస్పిటల్ ఎవరో ఒక అతను పెడితే ఆయన దగ్గర డబ్బులు తీసుకుందన్న ఒక హాస్ప ఒక అలిగేషన్ అయితే, చిలకలూరుపేట పక్కనే ఉన్నటువంటి పసుమర్రు అనే ఒక గ్రామంలో జగనన్న కాలనీల కోసం భూమి సమీకరణలో భాగంగా ఎక్సెస్ అమౌంట్ దొబ్బేసి రైతులకు తక్కువ అమౌంట్ ఇచ్చింది. ఈమె ఓడిపోయిన తర్వాత, ప్రభుత్వం మారిపోయిన తర్వాత రైతులంతా ఉద్యమం చేస్తే దానికి మరి ఏం చేయాలో అర్థం కాక ఈమె మళ్ళీ రైతులందరికీ one point one six crores వెనక్కి వాపస్ ఇచ్చిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మరి పోతం భాష కానీ, ఎంపీపీ శంకర్రావు కానీ, ముత్తా వాసు కానీ, గోల్డ్ శ్రీను కానీ, మన్నంగి కానీ, అబ్బాస్ ఖాన్ కానీ, నర్సయ్య కానీ, ఇటువంటి చాలామంది వ్యక్తులు చాలామంది వ్యక్తులు ఇటువంటి బాధితులంతా కూడా వాళ్ళ దగ్గర పైసలు తీసుకుంది, మోసం చేసింది అని చెప్పి రకరకాల వాపోతూ బాధితులంతా తెర మీదకి వస్తున్నారు, కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్స్లో. సో ఇన్ని అలిగేషన్స్ ఎదుర్కొంటున్నటువంటి విడదల రజనీ మీదే మరి ఇంతకు ముందు రికార్డ్ అయినటువంటి స్టోన్ క్రషర్ యాజమాన్యం దగ్గర తీసుకున్న ఆ కేసు విషయంలో కానీ ఇంకా చాలా అలిగేషన్స్లో కేసుల్లో కూడా మరి విచారణకు కూడా పిలవలేదు, ఎందుకో తెలియదు. ఆమెను విచారణ చేయవలసిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులను విచారణ చేయకుండా వదిలేస్తే సమాజానికి మంచి మెసేజ్ వెళ్దు. కాబట్టి విడదల రజనీని మరి ఇటువంటి మోసపోయాము అని చెప్తున్నటువంటి బాధితుల దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఈమె మీద విచారణ చేసి ఆ బాధితులకి న్యాయం జరిగేటట్టు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఎంతమంది దగ్గర ఈమె పైసలు తీసుకుందనేది కూడా వెలుగులోకి ఇప్పుడిప్పుడే వస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈమె విచారణ చేసి అరెస్టు చేసి అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారంగా న్యాయం జరిగేటట్టు చూడవలసిన బాధ్యత ఎన్డీఏ కూటమి వారిపైన ఉంది అని చెప్పి బాధితులంతా కూడా తీవ్రంగా వాపోతున్న విషయం ఇప్పుడు మనకు వెలుగులోకి వస్తూ ఉంది. Thank you so much for watching.